We want, we want. MLA గారు వస్తున్నారు, అపాయింట్మెంట్. ఇప్పుడు మన నినాదాలు గట్టిగా ఇవ్వాలి అందరూ.
హక్కుల గొంతై నినదీస్తుంటావు, చందాలిచ్చన్నా నీకు దండమన్నా. పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు. సమాజ సేవ చేసే నీకు సలామన్నా. వాళ్ళకు ప్రజలకు మధ్యన వారధి వెళ్తావు, నలుదిక్కులా ఉన్న వార్తలను మోసుకు వస్తావు. కరోనా వచ్చి ప్రపంచమంతా కబలిస్తూ ఉంటే జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది. ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే. నీకు దండమన్నా, మీకు దండమన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
జర్నలిస్టుల నిరసన దీక్షకు సంఘీభావం తెలిపేందుకు విచ్చేసిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
We want, we want, we want Awaaz! Awaaz! కావాలి, కావాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. We want.
అలాగే మా ఇళ్ల స్థలాలు సాధించేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. అలాగే మీ మద్దతు కూడా మాకు ప్రకటించినందుకు చాలా కృతజ్ఞతలు.
జర్నలిస్టులకు ఇళ్ల కోసం ధర్నా చేస్తున్నటువంటి, దీక్ష చేస్తున్నటువంటి జర్నలిస్టులకు సంఘీభావం చెప్పడానికి రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినాం, దీక్షలు చేసినాం. మాకు మా news కవర్ చేయడానికి, మేము చేసిన ఉద్యమాలను ప్రజల్లో చేరవేయడానికి ఎంతో కృషి చేసినటువంటి జర్నలిస్టులకు ఈరోజు వాళ్ళు ఉద్యమం చేస్తుంటే మేము వచ్చి సంఘీభావం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. చాలా బాధాకరం. జర్నలిజం అనేది మరి వీళ్ళను ఈ పనిని మనం ఒక సేవలాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మనం గతంలో వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలను మనం మర్చిపోకూడదు. telangana ఉద్యమాల్లో మనం చూసినాం, మరి రోడ్ల మీద పొద్దున్న నుండి రాత్రి వరకు రోడ్ల మీద ఉండి news కవరేజ్ కాకుండా మరి వాళ్ళు కూడా telangana ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి telangana ఉద్యమంలో వాళ్ళు కూడా భాగమైన చరిత్ర ఈ telangana ఉన్నటువంటి పాత్రికేయులది. మరి వాళ్ళను మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కరోనా సమయంలో ఎంతమంది ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి రోడ్ల బయటకు వచ్చి ప్రజల మధ్య తిరిగిన మనం చూసాం. కాకపోతే పాత్రికేయులు మాత్రం తమ విధిని నిర్వర్తించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అటువంటి సేవా కార్యక్రమాలుగా మాత్రమే మనం వాళ్ళని గుర్తుంచుకోవాలి. కాబట్టి దీక్ష చేసి ఉద్యమం చేసి అడిగేటువంటి పరిస్థితి వాళ్ళకి రాకూడదు. మనం అడగకుండానే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల మీద ఉంది. నేను స్థానిక నాయకులు అని మాత్రం చెప్తాను, పార్టీల గురించి చెప్పట్లేదు. ఎందుకంటే మనకు తెలుసు మనకు పరిస్థితి ఇప్పుడు ఎవరు ఏ పార్టీలు ఉంటున్నారో, ఎప్పుడు ఎక్కడికి పోతున్నారో తెలియని పరిస్థితి. మరి ఇప్పుడు ఇద్దరు MLA ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక MLA ఉన్నాడు. మొన్నటి వరకు MLA గెలిచి మినిస్టర్గా చేసి ఎంపీగా గెలిచి ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎల్లమ్మ గారు మరి ఈరోజు తెలుగుదేశం వీడి BRS లో ఉన్నారు. మరి BRS లో ఆరోగ్యం చేసి రెండుసార్లు MLA అయినా ఇప్పుడు సంజయ్ కుమార్ గారేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ పార్టీల గురించి కాదు, నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎక్కడైతే స్థానిక నాయకులు ఈ ముగ్గురు కూడా గతంలో ముగ్గురు కూడా వాగ్దానం చేసిన విషయం మనకు తెలుసు. మరి జీవన్ రెడ్డి గారు గత 40 సంవత్సరాలలో 40 సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నారు. మరి అనేక పదవులు అనుభవించారు, అనేక సార్లు MLA గా ఉన్నారు. కనీసం 4 ఇళ్ళు కూడా మన జర్నలిస్టులకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూడలేదు. మరి ఎల్ రమణ గారు కూడా గతంలో ఉన్నప్పుడు కూడా మరి కొబ్బరికాయ కొట్టేటువంటి పరిస్థితి వరకు వచ్చింది కానీ ఇవ్వలేదు. సంజయ్ కుమార్ వారి వైపున కవిత గారు, కేటీఆర్ గారు కూడా మరి వాగ్దానం చేసారు. మరి అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా నిలబడలేదు. గతంలో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవి పార్టీలకు అతీతంగానే వీళ్ళని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వాగ్దానం నెరవేరాల్సిన అవసరం ఉంది. గతంలో మన కళ్ళబెల్లిలో ఇస్తా అన్నారు. కళ్ళబెల్లిలో ఇస్తా అని ఏదో ఒక రీజన్ చెప్పి, ఏదో ఒక సాకు చెప్పి కళ్ళబెల్లిలో ఇవ్వలేదు. జర్నలిస్ట్గా తర్వాత మళ్ళీ పిఆర్ నగర్లో ఇస్తా అన్నారు. పిఆర్ నగర్లో జర్నలిస్ట్ కాలనీ ఇస్తా అని అది ప్రకృతి వనమైంది. ఆ తర్వాత మరి క్యాంపుల ధరూర్ క్యాంపులు ఇస్తా అన్నారు. ధరూర్ క్యాంపుల అదేమో కాలేజీకి అని చెప్పి అలాట్ చేశారు. అంటే ప్రిఫరెన్స్ ఏదైతే టాప్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి జర్నలిస్టులను చాలా తక్కువ స్థాయిలో తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్లనే ఇటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎంతమందికి మనం ఇప్పుడు telangana లోనే మరి ఎక్కడా లేని విధంగా మనకు 4500 ఇల్లు కట్టుకున్నాం. మరి ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ ఏదైతే ఉందో అనేక సంఘాలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కేవలం జర్నలిస్టులకు మాత్రమే ఇవ్వడానికి మాత్రం ఇక్కడ వాళ్ళకు భూమి దొరకట్లేదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని వాళ్ళు మరి మీ పట్ల ఏదైనా కక్ష సాధింపు చర్య చేస్తున్నారా, లేకుంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని లెక్కలోకి తీసుకోవట్లేదా, అది వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇటువంటి ధర్నాలు గత 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల నుండి అనేక వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు, అనేక సార్లు ఆందోళన చేపట్టారు. అయినా కూడా ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎవ్వరు కూడా స్పందించకపోవడం శోచనీయం. కాబట్టి అందరికి కూడా నేను మీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మరి మీరు ఇటువంటి పరిస్థితి రాకూడదు. జర్నలిస్టులు కూర్చొని ధర్నా చేయాల్సిన పరిస్థితి రాకూడదు. ఈ పరిస్థితి చివరిది కావాలి. సాధించే వరకు మీరు పోరాటం చేయండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ జై హింద్. తక్కువ మరి.
కొంచెం కొంచెం ఎక్కువ.